పశ్చిమగోదావరి జిల్లా తణుకు టిడిపి పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ ఆదేశాల మేరకు వావిలాల సరళదేవి అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం ప్రధాని నరేంద్ర మోదీ బిసి కులగణన చేపడతామని తెలిపారు. సంతోషమైన పరిణామంగా భావిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దయచేసి దేశ, రాష్ట్ర కులగణనలపై చర్యలు త్వరితగతిన చేపట్టాలని, మహిళా రిజర్వేషన్లు అమలు చేయాలని, అదే విధంగా నిరంతరం బిసిల కోసం పోరాడుతూ మహిళా రిజర్వేషన్లపై గాని నిరంతరం పోరాడే వ్యక్తి మన రాష్ట్ర బిసి సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసన శంకర్రావు. ఇటీవల కాలంలో విజయవాడలో ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉండగా పోలీసులు అరెస్టు చేయటం చాలా బాధాకరం. ఈ సంఘటనపై ప్రతి బిసి మహిళా సంఘాలు ఆవేదన వ్యక్తం చేశారు.
మొట్టమొదట నేను మీకు తెలియజేసేది, ఇటీవల కాలంలో మన దేశ ప్రధానమంత్రి గారైన మరి నరేంద్ర మోడీ గారు కులగణన చర్యలు చేపడతానని చెప్పడం చాలా సంతోషం, ఆనందదాయకం. ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ టైంలో కులగణన మీద, జనాభా మీద లెక్కలు జరగడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనకి జనాభా అనేది, అందున బీసీలు ఎంతమంది అనేది తెలిసే లెక్కలు ఇప్పటికీ సరైన అంశాలు కానీ లెక్క కానీ లేకపోవడం దురదృష్టకరమనే తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఈ కులగణన మీద అనేక సార్లు మరి మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘానికి అధ్యక్షులైన కేశన శంకర్రావు గారు ఆ ప్రధానమంత్రి గారిని కానీ, పార్లమెంటు సభ్యులను కానీ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇతరత అంతా కూడా మన ఉప రాష్ట్ర మంత్రులు గారిని నుంచి, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని అందరినీ కలిసి కులగణన చేపట్టాలని, మహిళా రిజర్వేషన్ కోసం, బీసీ రిజర్వేషన్ కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తి కేశన శంకర్రావు గారు. ఆయన పోరాటం ఈరోజు కృషి ఫలించి ఈరోజు నరేంద్ర మోడీ గారు కులగణన మీద చర్యలు చేపట్టాన చేపడతాననడం చాలా ఆనందం అని తెలియజేస్తూ, ఈ చర్యలు త్వరితగతిన చేపట్టాలని, అదేవిధంగా బీసీలు ప్రతి కులాల గురించి కూడా దామాషా ప్రకారం మరి కులగణన చేపట్టి ప్రతి కులానికి కూడా న్యాయం జరిగేలాగా అటు ప్రధానమంత్రి గారి కానివ్వండి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మన ఉపరాష్ట్రమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నేను కోరేది ఏమనగా, కులగణన చర్యలు త్వరితగతిన చేపట్టి అదేవిధంగా ప్రతి కులానికి కూడా న్యాయం జరిగేలాగా మరి చర్యలు చేపట్టాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుతున్నానని తెలియజేసుకుంటూ, మరొక అంశం, ఈరోజు ఇన్ని ఈ రిజర్వేషను చేపడతాను అని ప్రధానమంత్రి గారు చెప్పడానికి గల కారణం మన మన రాష్ట్రం నుంచి కేశినేని శంకర్రావు గారు ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర అనేక ధర్నాలు జరిపి కేంద్ర మంత్రులు కానివ్వండి, మోడీ గారికి కానీ వినతి పత్రాలు ఇవ్వడం అనేక సార్లు జరిగింది. ఆయన కృషి ఫలించిన సందర్భంగా ఈరోజు కేశినేని శంకర్రావు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడూ బీసీల కోసం పాటుపడి బీసీలు వెన్నంటూ ఉంటూ బీసీలకు అండదండలుగా ఉండే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారిని కూడా త్వరితగతిలో మరి తప్పనిసరిగా దామాషా ప్రకారం జనాభా లెక్కలు కానివ్వండి, మన జనగణన కానీ అంతా కూడా త్వరితగతిని చేపట్టి బీసీలకు న్యాయం చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.